వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన వారిని కూటమి ప్రభుత్వం వెంటాడుతోంది. కేసులతో ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు పోలీసులు లుకౌట్ నోటీసులను జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో బాధితులు పరుగులు పెడుతున్నారు. ముందుగా క్వాష్ పిటిషన్లు దాఖలు చేస్తున్నారు. తర్వాత బెయిల్ పిటిషన్లు పెడుతున్నారు. అయితే న్యాయస్థానాల్లో వారికి ఉపశమనం దక్కుతోంది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఊరట దక్కగా తాజాగా సజ్జల భార్గవరెడ్డికి సైతం అలానే ఊరట దక్కడం విశేషం. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు, పార్టీ సోషల్ మీడియా సమన్వయకర్త కూడా అయిన సజ్జల భార్గవ్ రెడ్డికి ఇవాళ హైకోర్టులో ఊరట లభించింది. ఆయనపై గతంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించిన వ్యవహారంలో రాష్ట్ర వ్యాప్తంగా 9 కేసులు నమోదయ్యాయి. వీటిని క్వాష్ చేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు కీలక ఉత్తర్వులిచ్చింది. గత వైసీపీ ప్రభుత్వంలో సోషల్ మీడియా కంటెంట్ ఇచ్చి వివిధ సోషల్ ప్లాట్ఫామ్స్ లో పోస్టులు పెట్టించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న sajjala bhargava reddy తనపై నమోదైన 9 కేసుల్ని కొట్టేయాలని కోరుతూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు పోలీసులకు నోటీసులు జారీ చేసింది. sajjala bhargava reddy petition కౌంటర్లు దాఖలు చేయాలని పోలీసుల్ని హైకోర్టు ఆదేశించింది. అదే సమయంలో sajjala bhargav reddy అరెస్టు నుంచి తాత్కాలిక ఊరట కల్పిస్తూ హైకోర్టు ఆదేశాలిచ్చింది. ఈ పిటిషన్పై విచారణ ఆలస్యమైతే పోలీసులు తనను అరెస్టు చేసే అవకాశముందని భార్గవ్ రెడ్డి కోర్టు దృష్టికి తెచ్చారు. దీంతో పోలీసుల వివరణ వచ్చేలోపు sajjala bhargava reddy arrest కాకుండా 2 వారాల పాటు అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పోలీసులు ఆలోపు తమ కౌంటర్లు దాఖలు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా వర్ర రవీందర్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలిచ్చిన వాంగ్మూలాలను కోర్టుకిచ్చేందుకు సిద్ధమవుతున్నారు. వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించారు సజ్జల రామకృష్ణారెడ్డి. పార్టీతో పాటు ప్రభుత్వంలో కూడా తనదైన ముద్ర చాటుకున్నారు. ఈ క్రమంలో సజ్జల ఆదేశాలతో అప్పటి యంత్రాంగం ప్రత్యర్థులను వెంటాడిందన్న ఆరోపణలున్నాయి. దీనికి చాలదు అన్నట్టు ఆయన కుమారుడు sajjala bhargava reddy YCP social మీడియాకు సేవలందించారు. ఆ విభాగానికి ఇన్ఛార్జిగా కూడా ఉండేవారు. అయితే ఆయన ప్రోత్సాహంతో రాజకీయ ప్రత్యర్థులను వైసీపీ సోషల్ మీడియా వెంటాడిందన్న ఆరోపణలున్నాయి. అందుకే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తండ్రి కొడుకులపై ఫోకస్ పెరిగింది. ఇప్పటికే టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి పేరు వినిపించింది. మరోవైపు వైసీపీ సోషల్ మీడియా విభాగంపై రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదవుతున్న నేపథ్యంలో భార్గవ్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదవుతున్నాయి. దీంతో sajjala bhargava reddy న్యాయస్థానాలను ఆశ్రయించారు.